Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana రాష్ట్రంలో ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లో జిల్లాల వారీగా ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందులో భాగంగా ఆర్థిక శాఖ నుంచి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా ఖాళీలను భర్తీ చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఈ ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడడం వల్ల భర్తీ చేయబోయే ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ప్రస్తుతం రిలీజ్ చేస్తున్న నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎప్పటి నుంచి ఎప్పటిలోపు అప్లికేషన్ పెట్టుకోవాలి, ఇలాంటి డీటెయిల్స్తో పాటుగా జీతము వంటి వివరాలు కూడా తెలుస్తాయి. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణలో నర్సింగ్ ఆఫీసర్ మరియు ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారికి మన యొక్క యాప్లో చాలా తక్కువ ఫీజుతోని కోర్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇందులో మీకు నచ్చిన కోర్స్ తీసుకొని బాగా ప్రిపేర్ అవ్వండి. మరి తాజా నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే ముందుగా ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చినటువంటి డీటెయిల్స్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. దానికి సంబంధించినటువంటి రిఫరెన్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి నోటిఫికేషన్లో పేర్కొనడం అయితే జరిగింది. ప్రభుత్వం నుంచి అన్ని జిల్లాల్లో కూడా ఖాళీలను భర్తీ చేయాలని పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ అదే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. Government have accorded permission to appointment or fill up one post of data entry operator and one post of sample assistant లేదా శాంపిల్ టేకర్ అనేటువంటి జాబ్స్ని ఈచ్ డిస్ట్రిక్ట్ ఆఫ్ తెలంగాణ అంటే ప్రతి జిల్లాలో కూడా ఈ ఉద్యోగాలను భర్తీ చేయడానికి అనుమతులు అయితే ఇవ్వడం జరిగింది. అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తారు. ఇందులో డేటా ఎంట్రీ ఆపరేటర్ అనే జాబ్కి ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటుగా పీజీడీసీఏ అంటే post graduate diploma in computer applications అనేటువంటి కోర్సు పూర్తి చేసి ఉండాలి. ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ అనేది కంప్యూటర్ వర్క్కి సంబంధించి కలిగి ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దీంతో పాటుగా శాంపిల్ టేకర్ లేదా శాంపిల్ అసిస్టెంట్ అనే ఉద్యోగానికి 10+2 లేదా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. దీంతో పాటు మినిమం 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది రిలివెంట్ ఫీల్డ్లో ఉండాలి. ఈ జాబ్స్కి మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. 22 నుంచి 48 మధ్య ఏజ్ ఉన్నటువంటి వారు ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవడానికి అర్హత అయితే కలిగి ఉంటారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్కి సెలెక్ట్ అయితే 19,500 రూపాయల శాలరీ ఉంటుంది. అలాగే ఇక్కడ శాంపిల్ టేకర్ లేదా శాంపిల్ అసిస్టెంట్ అనే జాబ్కి 15,600 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుందని నోటిఫికేషన్లో స్పష్టమైతే చేయడం జరిగింది. తాజాగా రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే సంగారెడ్డి జిల్లాలో విడుదలైతే చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో కూడా ఈ రెండు రకాల ఉద్యోగాల భర్తీ కోసం అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. అదే ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి జిల్లాలో కూడా ఆ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి లేదా ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్స్ నుంచి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత అభ్యర్థులు అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. మరి సంగారెడ్డి జిల్లాలో భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు నవంబర్ 13 నుంచి నవంబర్ 20 మధ్య అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సంగారెడ్డి జిల్లాలో ప్రస్తుతం డేటా ఎంట్రీ ఆపరేటర్ అనే పోస్టు, శాంపిల్ అసిస్టెంట్ అనే పోస్టు ఒక్కొక్కటి భర్తీ చేయడానికి అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. మీరు పూర్తి నోటిఫికేషన్ చూసిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే నవంబర్ 13 నుంచి నవంబర్ 20వ తేదీ వరకు కూడా అప్లికేషన్ పెట్టుకోవడానికి సమయం ఇచ్చారు కనుక ఈ తేదీలోపు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. 22 నుంచి 48 మధ్య సంవత్సరాల మధ్య ఏజ్ ఉండి నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి అర్హతలు ఉంటే ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. అవుట్సోర్సింగ్ విధానంలో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నట్టుగా నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ అనేది ఎన్ఐసి సంగారెడ్డి కండక్ట్ చేయబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ కూడా మనకి నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. ఇది తాజా నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇంకా ఇతర జిల్లాల్లో కూడా ఇలాంటి నోటిఫికేషన్స్ వస్తే ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.